హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్. మీ ఇంట్లో మీరు అందరూ ఏమేమి తెచ్చుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మేమైతే చికెన్ ఫ్రై ఇంకా మిరియాలు ఫ్రెండ్స్. అందరికి బాగా జలుబులు చేశాయి, అందుకని మిరియాలు చారు చేస్తున్నాను. చికెన్ ఫ్రై మిరియాల చారు సండే స్పెషల్. మీ ఇంట్లో మీరు అందరూ ఏమేమి తెచ్చుకున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక పొయ్యి మీద అన్నం వండుతాను, ఒక పొయ్యి మీద అయితే రసం పెట్టుకుందాం, మిరియాల రసం. ఆ తర్వాత చికెన్ ఫ్రై చేసుకుందాం. ఈ పొయ్యి అయితే మండుతుంది, ఆ పొయ్యి మీద అయితే అన్నం పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇంక ఈ పొయ్యి మీద మిరియాల రసం చేసుకుందాం. మిరియాల రసానికి అయితే కొత్తిమీర, టమాటాలు, చింతపండు అన్నీ ఈ రెడీలో పెట్టుకున్నాను. ఇంక ఈ డబ్బాలు మిరియాల రసానికి అయితే చింతపండు పులుసు రెడీలో పెట్టుకున్నాను. ఇంక ఈ పండు టమాటాలు రెండు బాగా మెత్తగా పిసుక్కొని ఇంక ఈ రసంలో కలుపుకుందాం. ఇంకా చూడండి, చికెన్ ఫ్రైకి అయితే చికెన్ కూడా నీట్గా కడక్కొచ్చి రెడీలో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్టు. ఇంక ఈ రోట్లో అయితే మనం మిరియాల రసానికి మిరియాలను, కొబ్బరి అన్నీ, ఎల్లిపాయలు అన్నీ వేసుకొని పొడి చేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ రసం పొయ్యి మీద పెడదాం. చూడండి, పొయ్యి అయితే మండుతుంది, ఇంకా అన్నం కూడా పొయ్యి మీద ఉడుకుతుంది. ఈ టమాటాలు అయితే మెత్తగా పిసుక్కుందాం ఫ్రెండ్స్. ఈ టమాటాలు అయితే చూడండి రౌండ్గా తీసేద్దాం. ఇప్పుడు బాగా మెత్తగా పిసుక్కుందాం ఫ్రెండ్స్. రెండు టమాటాలు రెండు అయితే మెత్తగా పిసికాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పులుసులో కలుపుకుందాం. మెత్తగా పిసికేసాను. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి వేసుకుందాం కట్ చేసుకుని. మూత పెట్టుకుందాం.
ఇప్పుడు ఈ రసంలో సరిపోను మనం ఫస్ట్ సాల్ట్, రసంలో అయితే సరిపోను సాల్ట్ అను ఒక చిటికి పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం. ఇంకా మిరియాల చారుకి మనం ఇవన్నీ పొడి చేసుకుందాం. కొన్ని ధనియాలు, అందులోనే మిరియాలు ఒక 10 వేస్తున్నాను ఫ్రెండ్స్. మిరియాలు ఘాటుగానే ఉంటాయి కాబట్టి. ఇంక ఇప్పుడు ఇందులోనే ఎల్లిపాయలు వేసుకుందాం. ఒక ఎల్లిపాయి. ఇప్పుడు ఇవి మెత్తగా దంచుకుందాం ఫస్ట్. మీలో ఎంతమందికి మిరియాల రసం అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా ఒక చిన్న కొబ్బరి ముక్క ఒకటి. ఇవన్నీ బాగా కొంచెం మెత్తగా దంచుకుందాం. ఇంకొంచెం మెదిగితే మెదిగినట్టు ఫ్రెండ్స్. అయిపోయింది. మిరియాల పొడి అయితే ఇట్లా రెడీ చేశాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా రసం అయితే కాగుతున్నాయి. అన్నం కూడా ఒక పొయ్యి మీద అయితే ఇప్పుడే ఆవిరి పట్టింది చూడండి.
ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది చూడండి ఇప్పుడే. ఇంకా రసం కూడా కాగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ఈ రసంలోనే కొత్తిమీరను మనం రెడీ చేసుకున్న ఇంకా మిరియాలు, ఎల్లిపాయలు, ఇంకా ధనియాలు, కొంచెం కొబ్బరి ఇప్పుడు మనం ఈ రసంలో వేసుకుందాం. బాగా తెరలనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. బాగా తెరిలితే కానీ ఒక దెబ్బకు జలుబు అంతా పోయిద్ది. జలుబు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మిరియాల రసం తాగండి, బాగా తగ్గిపోయిద్ది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఈ రసంలో కొంచెం కారం వేసుకుందాం. ఇంకా రసం అయితే తెల్లిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా తాలింపు వేసుకుందాం. ఇంకా అన్నం కూడా గెంజి ఉంచాను, మగ్గుతుంది చూడండి. ఇప్పుడే గెంజి ఉంచాను. రసం తాలింపుకి అయితే తెప్పాలు పెట్టాను. నూనె కూడా కాగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు నూనె అయితే కాగింది. తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు మంట ఎక్కువ మండుతుందని ఇంకా నిప్పులలు తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇందులోనే ఎల్లిపాయను, 2 ఎండుమిరగాయలు. తాలింపు అయితే ఏగిపోయింది. కొంచెం కొత్తిమీర. ఇంక ఇప్పుడు రసం తాలింపు వేసుకుందాం. రసం తాలింపు అయితే అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి.
మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకుందాం చూడండి. చికెన్ ఫ్రైకి అయితే చూడండి కళాయి పెట్టాను, నూనె వేడైంది, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయాయి. ఇంక ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాను. చికెన్ అయితే కేజీ ఫ్రెండ్స్, కేజీ చికెను. చికెన్ మొత్తం కేజీ ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. ఈ చికెన్కి సరిపోను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మనకి ఇప్పుడు ఈ చికెన్లో ఉన్న నీరంతా బయటికి రావాలి ఫ్రెండ్స్, అప్పుడే చికెన్ ఫ్రై అయిపోయిద్ది. అప్పుడు దాకా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. చికెన్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడే నీళ్లు పోతున్నాయి, చికెన్లో నీరంతా బయటకు వచ్చాయి చూడండి. పక్కన అపార్ట్మెంటు పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్, జేసీబీతో పనిచేస్తున్నారు. ఇంకా బాగా శబ్దం వస్తుందని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సండే స్పెషల్ ఏమేమి తెచ్చారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించుకుందాం. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చికెన్ ఫ్రై పప్పు చారన్న చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై టమాటా రసం, మిరియాల రసం కూడా చాలా బాగుంటుంది.
అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఏగిపోయింది. కారం కూడా వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఏగుతుంది. ఇంక ఇప్పుడు దీంట్లోనే పొడి మసాలా, కొబ్బరి, ధనియాలు, ఎల్లిపాయలు, అల్లం మూడు కలిపి దంచాను ఫ్రెండ్స్. ఇంకా ఆ మసాలా వేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటాను. చూడండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరం తినేసాం ఫ్రెండ్స్. తినేసి మళ్ళీ మూడింటి కాడ నుండి లిఫ్ట్ మిషన్ పనిచేస్తున్నాము. చూడండి, శనివారం రోజు వేసాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇంక ఈరోజు కూడా వేస్తున్నాము. పైనుండి ఎదరు ప్లాస్టింగ్లు చేయడానికి అయితే లిఫ్ట్ మిషన్ పని చేస్తున్నాము. పైన 6వ ఫ్లోర్ నుండి కిందకి ఫస్ట్ ఫ్లోర్ దాకా ఇసుకేస్తున్నాము. ఒక్కో ఫ్లోర్లో 15 బళ్ళు వేయమన్నారు. ఇంకా పైనుండి కింద దాకా వేస్తానే ఉన్నాము. చూడండి, ఇంక ఈరోజు సండే కాబట్టి మా పిల్లలు కూడా నాకు సాయం చేశారు. నిన్న ఈరోజు కలిపి మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ ఫ్లోర్ ఒకటో ఫ్లోర్ ఉంది. ఇంకా ఒకటో ఫ్లోర్ వేస్తే అయిపోయింది ఇసుకేయటం. ఇంతే ఫ్రెండ్స్, లిఫ్ట్ మిషన్ పని చేయటం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మాకైతే అలవాటైపోయింది కాబట్టి డైలీ చేస్తాము. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ అందరికీ.